నమస్తే, welcome to Sakshi three T V news. ముందుగా హెడ్లైన్స్.
కొందరు వ్యక్తులు మత్స్యశాఖ నందు ప్రభుత్వ పథకాలు ఇప్పిస్తామని ప్రజల నుంచి డిపార్ట్మెంట్ పేరు చెప్పి డబ్బులు వసూలు చేస్తున్నారని తెలిసింది. దీనికి సంబంధించి ప్రజలకు మరియు మత్స్యకారులకు తెలియజేయనిది ఏమనగా, మత్స్యశాఖ నందు ప్రభుత్వ పథకాలకు సంబంధించి నేరుగా బంగారుపేట నందు గల మత్స్యశాఖ కార్యాలయం నందు సంప్రదించి వివరాలు తెలుసుకోగలరు. ఎవరికి డబ్బులిచ్చి మోసపోవద్దని ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. పథకాల పేరుతో డబ్బు వసూలు చేస్తున్న వ్యక్తులు డిపార్ట్మెంట్కి సంబంధించిన వాళ్ళు కాదు. ప్రజలందరూ ఇది గమనించాలి. అంతేకాకుండా జూలై నెల ఇరవైవ తేదీ అనగా ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు పత్తికొండ మండలం పందికోన రిజర్వాయర్లోని మత్స్య సంపదను పద్నాలుగు వందల ముప్పై నాలుగు ఫసలిగాను ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి ముప్పై ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు లీజుకి ఇవ్వడానికి బహిరంగ వేలం ఉదయం పదకొండు గంటలకు ఎంపీడీఓ పత్తికొండ వారి ఆఫీస్ ఆవరణం నందు జరపబడును. వేలంలో పాల్గొనదలిచిన వారు పదివేల రూపాయలు డిపాజిట్ చెల్లించి పాల్గొనవలసిందిగా ఉంటుంది. వేలంపాటలో అత్యధిక మొత్తం పడి మత్స్య సంపదను దక్కించుకున్న వారు అదే రోజు డబ్బు చెల్లించవలసి ఉంటుంది.
ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా అంటే స్కీమ్స్ కి సంబంధించి డిజైన్ చేస్తున్నారు కానీ ఇంకా మాకు దానికి సంబంధించి గైడ్ లైన్స్ కానీ ఇంకా ఏమీ రాలేదు. అవి వచ్చినప్పుడు మేమే మళ్ళీ సభ పత్రికాముఖంగా లేదా మీకు అందరికీ తెలిసేటట్టుగా పబ్లిసిటీ ఇచ్చే చేస్తాము. ఇట్లాగా మాకు తెలియకుండా కొంతమంది వ్యక్తులు వచ్చి మీ దగ్గర డబ్బులు అడగడము ఇవన్నీ మాకు సంబంధించిన విషయాలు కాదు. డిపార్ట్మెంట్ కి ఏ రకంగా వీళ్ళతో సంబంధం లేదు. కాబట్టి మీరు ఎవరు కూడా ఇటువంటి వ్యక్తులను నమ్మి డబ్బులు ఇచ్చి మోసపోవద్దని మనవి. అంతేకాకుండా మీకు ఏమైనా దీనిల మీద సందేహాలు ఉంటే ఏదైనా ప్రభుత్వ పథకాలు కావాల్సి వచ్చినా డిపార్ట్మెంట్ కర్నూలు డిపార్ట్మెంట్ అంటే బంగారుపేట మత్స్యశాఖ నందు మా కార్యాలయం ఉంటుందండి. ఇక్కడికి వచ్చి మా దగ్గర వివరాలు కనుక్కొని మీరు ముందుకు వెళ్ళొచ్చండి. అపరిచిత వ్యక్తులు ఎవరు అడిగినా కూడా స్కీములకు సంబంధించి ఎవరు కూడా డబ్బులు ఇచ్చి మోసపోవద్దు. Thank you. కాకుండా ఈ నెల ఇరవై తేదీన అంటే జూలై ఇరవై తేదీన పత్తికొండ మండలంలో పందికోన రిజర్వాయర్ అనేది ఒకటి ఉందండి. అది కూడా బహిరంగ వేలం నిర్వహించబడుతుంది. జూలై ఇరవైవ తేదీన ఎంపీడీఓ ఆఫీస్ లో ఉదయం పదకొండు గంటలకు బహిరంగ వేలం నిర్వహించబడుతుందండి. ఆసక్తి గల వారు పాల్గొనవచ్చు. దీనికి డిపాజిట్ పదివేల రూపాయలు కట్టవలసి ఉంటుంది. అంతేకాకుండా ఆధార్ కార్డు తీసుకొని వచ్చి ఎవరైతే పాటలు విన్ అవుతారో అంటే ఎవరైతే పా ఎక్కువ అధిక ధరంకి పాడిన వాళ్ళ అదే రోజే అమౌంట్ చెల్లించాల్సి ఉంటుందండి. నా పేరు శ్యామల అండి, జిల్లా మత్స్యశాఖ అధికారి, కర్నూలు అండి. Thank you.